తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అపీల్ చేస్తున్నాము తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవ ఆస్తుల పరిరక్షణ చట్టాన్ని చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే తెలంగాణలో క్రైస్తవ ఆస్తులన్నీ లీజుల పేరుతో సేల్ పేరుతో అమ్మేయడం జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు క్రైస్తవ ఆస్తుల సంరక్షణ చట్టాన్ని తేవడానికి ఒక సముదాయం రెడీ చేశారు రెడీ చేసిన తర్వాత అప్పుడున్న బిషప్స్ ఎవరైతే రోమన్ క్యాథలిక్స్ వ్యవస్థ ఉన్నారో వాళ్ళందరూ దానికి ఒప్పుకోలేదు ఎందుకు ఒప్పుకోలేదు అంటే వాళ్ళ భూములు వాళ్ళ ఆస్తులు ఎక్కడ అమ్మనివ్వరో గవర్నమెంట్ ప్రభుత్వాలు అండగా ఉంటాయో అన్న భయంతో వాళ్ళు అమ్మనివ్వడం చేయలేదు చేయడం లేదు అయితే ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్గా మీరు క్రైస్తవులకు చేయవలసిన మేలు క్రైస్తవ ఆస్తుల సంరక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి ఎలాగైతే ఎండోమెంట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎండోమెంట్ చట్టాన్ని ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్బోర్డ్ చట్టాన్ని ఏర్పాటు చేశారు అలాగే క్రైస్తవ ఆస్తుల సంరక్షణ కోసం ఒక చట్టాన్ని ఏర్పాటు చేయండి క్రైస్తవ ఆస్తులు అన్ని అమ్మ అమ్మేయడం జరుగుతుంది క్రైస్తవ ఆస్తులు అన్ని ఆక్రమణకు గురవుతున్నాయి క్రైస్తవ ఆస్తులన్నీ కబ్జాల గురవుతున్నాయి ఈ చట్టాలు తీవ్రం ద్వారా క్రైస్తవులకు క్రైస్తవుల సమాజానికి ప్రభుత్వాలు మేలు చేసిన వాళ్ళు అవుతారు నేషనల్ క్రిస్టియన్ కోసం ఇప్పటి వరకు రెండు మూడు సార్లు ఫిర్లు కూడా వేసింది సుప్రీంకోర్టులో పిల్లు పెండింగ్ లో ఉంది భారత ప్రధానికి లోక్ సభలో రాజ్యసభలో మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది క్రైస్తవ ఆస్తుల రక్షణ రక్షణ చట్టాన్ని తెలంగాణ నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుందని మేము కాంగ్రెస్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాము అయితే గత పంతొమ్మిది వందల అరవై ఆరులో అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న మిషనరీలు భారతదేశ రాక నుంచి వెళ్ళిపోయేటప్పుడు సేవ కోసమని ఇక్కడ ఉన్న బీదల చదువుల కోసమని ఇక్కడ ఉన్న వాళ్ళ ఆరోగ్యం కోసమని ఈ క్రైస్తవ ఆస్తులను సొసైటీ చారిటబుల్ ట్రస్ట్ గా మార్ ఇక్కడ ఉన్న చర్చిలకు సగా అప్పగించడం జరిగింది కానీ వాటిని ఇక్కడ ఉన్న బిషప్స్ కానీ ఇక్కడ ఉన్న కొంతమంది శక్తులు రాజకీయ నాయకులు దాన్ని సొంత ఆస్తిగా మలుచుకొని సొంత ఆస్తులుగా మలుచుకొని చాలా వరకు అక్రమాలకు గురైపోయి అమ్ముకోవడం జరుగుతుంది కొంతమంది ట్రస్ట్ అకౌంట్ ఉంటే దాన్ని సొసైటీ అకౌంట్ మార్చి సొసైటీ అకౌంట్ నుంచి మళ్ళీ కంపెనీ అకౌంట్ కు రిజిస్టర్ చేయించి అమ్మడం జరుగుతుంది సెంటాం సెంట్ జోసఫ్ ఆర్సిఎం లూదరను ఇక్కడ ఉన్న మెనైట్ మెథటిస్ట్ ఆర్సిఎం ఈ సంఘాల ఆస్తులన్నీ అమ్మడం జరిగింది ఈ సంఘాల ఆస్తులన్నీ లీజుల పేరుతో అమ్ముకోవడం జరిగింది వీటన్నిటినీ కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా రికవరీ చేసే ప్రయత్నం చేయాలని మేము వేడుకుంటున్నాము ఇక మీద తెలంగాణలో ఈ క్రైస్తవ ఆస్తులను ఎవరన్నా ముట్టుకోవాలన్నా పట్టుకోవాలన్నా భయం కలిగే విధంగా తెలంగాణ గవర్నమెంట్ ఈ చట్టాన్ని తీవలసిన అవసరం ఉంది క్రైస్తవ ఆస్తుల చట్టాన్ని తెచ్చి మాలో ఉన్న ఒక క్రైస్తవానికి చైర్మన్ పెడితే ఇంకా చాలా బాగుంటుంది క్రైస్తవుల కోసం పోరాటం చేసిన నాయకుని దాని చైర్మన్ గా చేస్తే ఎక్కడెక్కడైతే క్రైస్తవ ఆస్తులను ఆక్రమాలకు గురైనయో ఆస్తులని రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి నేను రేవంత్ రెడ్డి గారికి ఆర్థిక మంత్రికి ఇక్కడ ఉన్న మినిస్టర్లకు టీంలకు ఎమ్మెల్యేలకు అందరు చెప్తున్నాను మీ మీ కాన్స్టిట్యున్సీలలో క్రైస్తవ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్న మేము చేస్తాము మీరు ఆక్రమాలకు గురైన వివరాలను మేము గవర్నమెంట్ కు అందిస్తాము అవన్నీ రికవరీ రికవరీ చేయండి ఒక్క ఏఎల్సీ ఆస్తులే కాదు ప్రతి ఆసియా ఆస్తులు గాని తెలుగు పార్టీ చర్చ ఆస్తులు గాని డబ్ల్యూఎంఈ ఆస్తులు డబ్ల్యూఎంఈ మళ్ళీ చెప్తున్నాను డబ్ల్యూఎంఈ ఆస్తులు హైదరాబాద్ చుట్టుపక్కల తెలంగాణ ప్రాంతంలో లక్ష కోట్ల విలువైన ఆస్తులు ఉన్నవి అవి మొత్తం ఆక్రమాలకు గురైపోయి అమ్ముకోవడం జరిగింది అవి ఎవరు ఎవరు అమ్ముకున్నారో ఎక్కడెక్కడ ఆస్తున్నాయి మొత్తం వివరాలు నేషనల్ క్రిస్టన్ బోర్ దగ్గర ఉన్నాయి ఇవన్నీ మీరు రికవరీ చేయండి పేద క్రైస్తవులు పేద క్రైస్తవ పిల్లలకు ఆరోగ్యాల కోసం వాళ్ళ చదువుల కోసం వాళ్ళ బాగోగుల కోసం మీరు వాటిని ఉపయోగించండి ప్రభుత్వాలు చట్టాలు చేస్తే అవి రక్షణగా ఉంటాయి ప్రభుత్వ ఆస్తులు కాబట్టి తెలంగాణ గవర్నమెంట్కి మళ్ళీ మళ్ళీ మేము విన్నపిస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం అపీల్ చేస్తున్నాము తెలంగాణ రాష్ట్రంలో మీ ద్వారా మా క్రైస్తవులకు న్యాయం చేయవలసి వస్తే మొదటిగా తెలంగాణ క్రైస్తవ ఆస్తుల సంరక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాము అదేవిధంగా తెలంగాణలో ఏర్పాటు చేయబోయే క్రైస్తవ భవాన్ని కానీ తెలంగాణ క్రైస్తవులకు చాలా సార్లు మేము ఎన్నో గవర్నమెంట్ అపీల్ చేసినాము మాకు సమాధుల తోడలు లేవు మాకు గ్రే లేవు అని చెప్పి చెప్పాము ఎవరు ఇవ్వలేదు ఇలాంటి ఆక్రమాలకు గురైన స్థలాల దిశ కనీసం మా గ్రే కి ఇవ్వండి ఇంతవరకు అన్ని ఆస్తులు ఆక్రమించుకున్నారు ఎవరెవరు ఆక్రమించుకున్నారు ఎక్కడెక్కడ ఉన్న ఏ సర్వే నెంబర్ ఎక్కడ మొత్తం పూర్తి వివరాలు నేషనల్ క్రిస్టియన్ బోర్డు ద్వారా ఉన్నాయని మేము చెప్తున్నాము మా దగ్గర అన్ని ఉన్నాయి మీరు క్రైస్తవులకు క్రైస్తవులు మేలు కోసం చేయాలంటే క్రైస్తవ ఆస్తుల సంరక్షణ చట్టాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా మాకు రావాల్సిన నిధులు కానీ మా పిల్లలకు రావాల్సిన క్రైస్తవులకు రావాల్సిన ఏవైతే భూములు ఉన్నాయో మీరు మాకు అందించవచ్చు మమ్మలను ఇండిపెండెంట్ చర్చ్ పాస్టర్లను అందరినీ మీరు గమనించండి గుర్తించండి మేము పాస్టర్లము క్రైస్తవులుగా మేమే ఉన్నాము మా కులము ఎస్సీ ఎస్టీ బీసీ ఏదన్నా ఉండొచ్చు కానీ మేము క్రైస్తవులుగా జనాలకు మార్గం చూపేవాళ్ళు క్రైస్తవులు కాబట్టి క్రైస్తవులుగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము మీ ప్రభుత్వానికి మీరు మా క్రైస్తవుల ఆస్తుల సంరక్షణ చట్టాన్ని తీసుకొచ్చి మా క్రైస్తవులను ఏర్పాటు చేసి మా క్రిస్టియన్ మైనారిటీ మినిస్టర్ ఏర్పాటు చేసి ఈ క్రైస్తవ ఆస్తుల చట్టాన్ని మీరు తీసుకొచ్చి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారి చైర్మన్ చేసి మీరు కూర్చోబెడితే క్రైస్తవుల మేలు కోరలు అవుతారు కాబట్టి తక్షణమే మేము డిమాండ్ చేస్తున్నాము ఈ పార్లమెంట్ సెక్షన్ లోపల క్రైస్తవ ఆస్తుల చట్టాన్ని ఎమర్జెన్సీగా మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది క్రైస్తవ ఆస్తులు కావాల్సిన అవసరం ఉందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం